హాయ్ అండి. అన్నవరంలో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అన్నవరం దగ్గరలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మేమైతే ఒక వెహికల్ బుక్ చేసుకున్నాము. అతనేమో మాకు 3 ప్యాకేజీలతో 3 డిఫరెంట్ ప్రదేశాలను చూపిస్తానని చెప్పాడు. అందులో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని మా జర్నీ స్టార్ట్ చేశాము. కొండ దిగి వస్తూ ఉంటే కొండ కింద చెరువు కనిపించింది. ఈ చెరువులో స్వామివారికి తెప్పోత్సవం ప్రతి సంవత్సరం నిర్వహిస్తారట. ఇలా అన్నవరం దాటి పిఠాపురం మీదుగా వెళ్ళేటప్పుడు దారిలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇల్లు చూసామండి. ఎప్పుడు టీవీలోనే చూడటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో ఇల్లు చూశాను. మా జర్నీలో ఫస్ట్ మేము చూసే పుణ్యక్షేత్రం కోటిపల్లి. ఈ కోటిపల్లి కాకినాడ రాజమండ్రి మధ్యలో ఉంటుంది. ఈ టెంపుల్ చాలా పురాతనమైనదిగా ప్రసిద్ధి. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణ ఆధారంగా తెలుస్తుంది. ఈ గుడిలో రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణువు ఉండటం, ఇద్దరికి కలిపి ఒకే గోపురం, ఒకే ధ్వజస్తంభం కలిగి ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. దీని అర్థం శివకేశవులు ఇద్దరూ ఒక్కరే అని తెలియజేయడం కూడా నిగూఢమై ఉంది. ఈ క్షేత్రంలో పాపం కానీ పుణ్యం కానీ ఏదైనా ఒక్కసారి చేస్తే అది కోటిసార్లు చేసిన ఫలితాన్ని పొందుతారట. ఇలా కోటిపల్లిలో శివకేశవుల దర్శనం తరువాత పంచరామాల్లో ఒకటైన ద్రాక్షారామంకు బయలుదేరాం. ఈ ద్రాక్షారామం నందు శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంలో భీమేశ్వరుడు స్ఫటికలింగాకారుడై 15 అడుగుల ఎత్తుతో విశేషంగా చెప్పవచ్చు. పంచారామాల్లో ఒకటిగాను జ్యోతిర్లింగాలలో ఆఖరిదిగాను చెప్పబడే ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చాలా మహిమగల క్షేత్రంగా ప్రసిద్ధి. ఈ ఆలయంలోని శిల్పకళ మనకు అప్పటి శిల్పకళ వైభవాన్ని కనులకు కట్టినట్టు కనువిందు చేస్తుంది. స్వయంభూగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేశాడట. దీనికి నిదర్శనంగా ఇప్పటికీ సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో సూర్యకిరణాలు భీమేశ్వరుడిపై ప్రసరిస్తుంటాయి. ప్రధాన ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది. చీకటిగా ఉండే మొదటి అంతస్తులో భక్తులు ప్రదక్షిణలు చేస్తూ రెండో అంతస్తులో భీమేశ్వరుడిని దర్శించి పూజలు నిర్వహిస్తుంటారు. ఈ ద్రాక్షారామంను దక్షిణ కాశీగా పిలవడం జరుగుతుంది. అలా ద్రాక్షారామంను సందర్శించి నెక్స్ట్ సామర్లకోటకు బయలుదేరాము. ఇంకా ఈవినింగ్ టైం అయింది కదా అని దారి మధ్యలో మేమైతే టీ తాగుతున్నాము. మా పిల్లలైతే చైర్స్తో చైర్ ఆట అయితే ఆడుకుంటున్నారు.
సామర్లకోటకు వెళ్ళేసరికి ఈవినింగ్ 6:45 అయ్యింది. ఈ టెంపుల్ పంచరామాల్లో ఒకటిగా ప్రసిద్ధి. సామర్లకోటలోని భీమేశ్వర ఆలయం నిర్మాణ శైలి అచ్చం ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ స్వామివారు లింగాకార రూపంలో, అమ్మవారు బాల త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఒక పెద్ద నంది విగ్రహం ఉంది. ఈ నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడినది. ఈ గుడి అనేక రాతి స్తంభాలు కలిగి అక్కడి శిల్పకళను ప్రతిబింబిస్తూ ఎంతో కళా వైవిధ్యంగా గుడిని నిర్మించడం. గుడి వెనుక భాగంలో చాలా విశాలమైన కోనేరు ఉంది.
జరిగింది.
ఇందులోని నీరు తీసుకొని అక్కడ శివయ్య ఉంటే బిందెలతో నీళ్లు తెచ్చి స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ఆ రోజు మా జర్నీలో చివరి గుడి అయిన కుక్కుటేశ్వర స్వామిని సందర్శించడానికి పిఠాపురం బయలుదేరాం. ఆ రోజు ఉదయం మా ట్రైన్ లేట్ అవ్వడం వలన రోజులోని షెడ్యూల్ మొత్తం లేట్ అవుతూ వచ్చింది. గుడి నైట్ 8:30 వరకే ఉంటుందని చెప్పారు. మా డ్రైవర్ షార్ట్ కట్లో త్వరగా గుడి దగ్గరికి మమ్మల్ని చేర్చారు. ఈ ఆలయంలో అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటైన 10వ శక్తిపీఠం కుక్కుటేశ్వర స్వామి వారు అనగా శివుడు కొలువై ఉన్నారు. ఈ రెండు ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉంటాయి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి స్ఫటికలింగంలో కూడిన స్వయంభూ. ఈ గుడిలో పెద్ద కోనేరు ఉంది. ఇలా పిఠాపురంలోని స్వామివారిని దర్శించుకొని అన్నవరానికి బయలుదేరాము. మేము కార్ బుక్ చేసుకోలేదండి. మొత్తం 5 మంది పెద్దలు, ఇద్దరు పిల్లలు ఉండటం వలన టాటా మ్యాజిక్ తీసుకున్నాము. ఇది 8 సీటర్స్ వెహికల్. మేము మాత్రమే బుక్ చేసుకోవడం వలన చాలా విశాలంగా, కంఫర్ట్గా మా జర్నీ సాగింది. మాకు డ్రైవ్ చేసే డ్రైవర్ అన్న ఎంతో ఓపికగా మాకు తెలియని ప్రదేశాలను చూపిస్తూ, వాటిని వివరిస్తూ ఎంతో సేఫ్టీగా మమ్మల్ని తిరిగి మా గమ్యస్థానానికి చేర్చారు. Thank you for watching. Please subscribe.